హాయ్ ఎవ్రీవన్, జై janasena. Gopalakrishna vlogs తిరిగి స్వాగతం. ఫ్రెండ్స్, వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతిలో ఘోర విషాదం. దురదృష్టం ఏంటంటే ఈ సంఘటన తిరుపతిలో జరగటం.
TTD is known for crowd management. TTD's expert is crowd management.
దేశంలోనే భక్తుల క్రౌడ్ మేనేజ్మెంట్ విషయంలో నిరంతరం వచ్చే భక్తుల ప్రవాహాన్ని రెగ్యులేట్ చేసి మేనేజ్ చేసే విషయంలో తిరుమల తిరుపతి దేవస్థానం అనుభవం ఎక్కువ, అద్భుతమైన అనుభవం ఉంది. క్రౌడ్ మేనేజ్మెంట్, భక్తులను మేనేజ్ చేసే విషయంలో తిరుపతి ఒక రోల్ మోడల్. క్రౌడ్ మేనేజ్మెంట్ విషయంలో తిరుపతి ఆదర్శం. ఎందుకంటే అయోధ్య రామాలయ దర్శనానికి సంబంధించి ఈ దర్శనం యొక్క భక్తుల తాకిడిని ఏ విధంగా తట్టుకోవాలి, కంట్రోల్ చేయాలన్న విషయం మీద అయోధ్య రామాలయంలోని అధికారులు, పెద్దలు తిరుపతిని మోడల్గా అధ్యయనం చేశారు.
ప్రతి చోట వినిపిస్తుంది క్రౌడ్ మేనేజ్మెంట్ సరిగ్గా జరగలేదు అని.
టీటీడీ పాలక మండలి క్రౌడ్ మేనేజ్మెంట్ చేసే విషయంలో పూర్తిగా ఫెయిల్ అయింది. తిరుమల అనేది ఒక భారతదేశానికే సంబంధించలేదు, ప్రపంచంలో ఉన్న హిందువులంతా భక్తులు విజిట్ చేస్తూ ఉంటారు తిరుమలని. తిరుమల కేవలం andhrapradesh కి మాత్రమే సంబంధించింది కాదు, అన్ని రాష్ట్రాల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. ప్రతి హిందువు తిరుమల వెంకటేశ్వర స్వామికి కనెక్ట్ అవుతారు. వివిఐపీలు పర్లేదు, విఐపీలు వీళ్ళంతా ఎవరు? ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, సినిమా నటులు, వ్యాపారస్తులు, టీటీడీలో పనిచేసే సిబ్బంది, అలాగే ఆలయానికి స్వామివారికి డొనేషన్స్ భారీ మొత్తంలో ఇచ్చేవారికి కూడా హై లెవెల్ పోలీస్ ఆఫీసర్స్, న్యాయమూర్తులు, కోటి రూపాయల పైన ఎవరైనా ఇచ్చే పెద్ద పెద్ద వాళ్ళకి విఐపి సౌకర్యాలు కల్పిస్తున్నారు. వీటికి విఐపి బ్రేక్ దర్శనం అని పేరు. ఇలా రోజుకి 8 సార్లు విఐపి దర్శనాలు ఉంటాయి. అంటే ఈ టైంలో సామాన్య భక్తులకి దర్శనం ఉండదు, వాళ్ళని ఆపేస్తారు క్యూ లైన్స్లో. సామాన్య భక్తులకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, విఐపి దర్శనాలు తగ్గించుకోవాలి. ఇదే అంశాన్ని pawan kalyan గారు కూడా చెబుతున్నారు.
First priority should be common men, సామాన్య భక్తులు, వాళ్ళు ప్రయారిటీ కావాలి టీటీడీకి.
రూల్ ప్రకారం విఐపి దర్శనాలంటే వికలాంగులకి, ఓల్డేజ్ పీపుల్, నడవలేని పరిస్థితిలో ఉన్నవారికి అని ఒక విఐపి పాస్కి నలుగురిని ఎలవ్ చేయాలి రూల్ ప్రకారం.
మన రోజా గారు ఒక టికెట్ మీద 50 మందిని కూడా పంపించింది. ఒక ఎమ్మెల్యేకి 20 పాసులు రోజుకి. ఆ విఐపి పాసులు అమ్ముకుని అదొక బిజినెస్. రోజా గారి మీద, పెద్దిరెడ్డి గారి మీద ఇదే విమర్శలు వచ్చింది ఈ విషయం మీదే. ఇలా రోజుకి 20-30 పాసులు ఇచ్చి ఒక్కొక్క పాసు మీద 30-40 మందిని పంపితే ఇక సామాన్య భక్తుల దర్శనానికి సమయం ఎక్కడుంటుంది? అందుకే స్వామివారి దర్శనం అవటానికి ఒక్కో రోజు 20 గంటలు 30 గంటలు పడుతూ ఉంటుంది. మనకి టీవీలో ఇస్తూ ఉంటాడు కదా, దర్శనానికి ఇంత సమయం పడుతోంది అంటూ. దేవుడు అని పోయి ఒక వ్యాపారం అన్న కాన్సెప్ట్ వచ్చేసింది. ఇది మేజర్ ప్రాబ్లం తిరుమలలో. సామాన్య భక్తులు గంటలు గంటలు క్యూ లైన్లో నిలబడి వచ్చి దర్శనం దగ్గర తోసేస్తారు. కనులారా చూసే ఇది కూడా ఉండదు సామాన్య భక్తులకి. అదొక తృప్తితో బయటికి రావటం తప్పితే.
ఈవో గారికి కానీ అడిషనల్ ఈవో గారికి కానీ నేను మీకు ప్రత్యేకించి తెలియజేస్తున్నా, విఐపి ఫోకస్ నుంచి కామన్ సామాన్యంగా వచ్చే భక్తులు ఫోకస్ అవ్వాలి.
గత jagan mohan reddy ప్రభుత్వ హయాంలో ఒక్కో ఎమ్మెల్యే రోజుకి 20 పాసులు తీసుకునేవారంట. సామాన్య భక్తులు ఎంతో కష్టపడి ఎక్కడెక్కడి నుంచో వస్తారు, ఎంతో భక్తితో వస్తారు అక్కడికి. వారికి మినిమం వసతి సౌకర్యాలు కల్పించాలి. అది వదిలిపెట్టేసి అది లేకుండా విఐపి దర్శనానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. వివిఐపీలకైతే ఉచిత దర్శనం, అర్చనలు, ఆర్జిత సేవలు వారికి ఇవన్నీ జరిపించడం జరుగుతుంది. ఈ వివిఐపి దర్శనాలు కూడా భక్తుల రద్దీ లేని టైం సమయం చూసి చేయాలి. గత వైసీపీ ప్రభుత్వంలోనే కాదు, ప్రజెంట్ ఉన్న ప్రభుత్వంలో కూడా విఐపి కల్చర్ ఎక్కువైపోయింది. బిఆర్ నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇంకా పెరిగిపోయింది. ఇది స్వయంగా తెలుగుదేశం అనుకూలంగా ఉండే మెయిన్ మీడియాలోనే వస్తున్న వార్తలు. chandrababu గారు కూడా చెప్పటం జరిగింది, ఈ విఐపి కల్చర్ తగ్గిస్తాను అని. అదేం జరగట్లేదు. ప్రస్తుతం ఈ ప్రభుత్వం వచ్చి కూడా 6 నెలలు దాటింది. వైసీపీ ప్రభుత్వంలో ఏవైనా తప్పుడు నిర్ణయాలు ఉంటే వాటిని సరిదిద్దుకోవాలి, మంచి నిర్ణయాలు ఉంటే కొనసాగించాలి. ఇప్పటికీ అవే పాత నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు మార్చాలి కదా. సామాన్య భక్తులకు ఇబ్బంది కలగకుండా విఐపి దర్శనం కల్పించాలి. ఈ విషయంలో pawan kalyan గారు చాలా బాగా స్పందించారు. సారీ చెప్పటం అనేది ప్రభుత్వానికి కూడా మంచి పేరు వచ్చింది. ఒక సంఘటన జరిగినప్పుడు ఆత్మ పరిశీలన చేసుకోవటం, సారీ చెప్పటం, బాధ్యతల మీద చర్యలు తీసుకోవటం చాలా ఇంపార్టెంట్. అదే జరగకుండా ఉండాలంటే ఏం చేయాలో కూడా లాంగ్ టర్మ్లో నిర్ణయాలు తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్. ఇక్కడి వరకు అంటే ఈ వీడియో చివరి వరకు మీరు చూశారు అంటే మీకు నచ్చింది అని. Thank you everyone.
ఈ వీడియో మరింత మందికి రీచ్ అయ్యేలా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కంటెంట్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్గా తెలియచేయండి. దాని ద్వారా యూట్యూబ్ మీరిచ్చే లైక్, షేర్, కామెంట్స్ రికగ్నైజ్ చేసి ఈ వీడియోని మరింత మందికి రీచ్ అయ్యేలా పుష్ చేస్తుంది. అదే మీరు నాకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్గా నేను భావిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకుని వారు, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు take care, bye bye. Thank you subscribers. Gopalakrishna అంటే జై janasena, జై pawan kalyan, జై హింద్.